కావట్లేదన్న.
హ్మ్.
ఎందుకంటే బిగ్ బాస్ 1 నుంచి 7 వరకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. అందరూ కంటెస్టెంట్ తెలియడం కానీ, ఆ గేమ్ కానీ, కొంతమంది సీనియర్స్ ఉండేవారు, కొంతమంది కామెడియన్స్ ఉండేవారు, వీళ్ళందరూ ఉండేవారు. ఇప్పుడు వచ్చేసరికి అందులో ఎవరు కూడా అసలు తెలియట్లేదు కదా. ఇప్పుడు జనాల్లోకి వెళ్ళాలంటే తెలియాలి కొద్ది గొప్ప, తెలియకుండా ఎవరెవరినో తీసుకుని వచ్చేస్తే అసలు ఇన్ఫాక్ట్ అసలు గేమ్ అసలు జరుగుతుందా లేదా, నాకైతే డేటా బొక్క అనిపిస్తుంది. నాదైతే డేటా బొక్క అనిపిస్తుంది.
హ్మ్.
దెబ్బ మీద దెబ్బ నాగార్జున గారు ఫ్యాన్స్ అబ్బా అన్నట్టుగా ఉంది ఇప్పుడు మాకు. ఏం అర్థం కాదు.
మరి రాటు రాటు గొడవలు పెట్టేసుకొని బాగానే ఇంట్రెస్టింగ్గానే ఉందంటున్నారు కొంతమంది.
ఎవరు
అంటే లోపలంతా గొడవలు పెట్టేసుకొని కొంచెం హడావుడిగా ఉంది అంటున్నారు.
వెళ్ళిన ఒక రోజు అలవాటు చేయాలి కాబట్టి వాళ్ళని ఎంచుకున్నారు కాబట్టి ఆ మాత్రం చేయాలి కాబట్టి, లేదా రెమ్యునరేషన్ ఇవ్వరు కాబట్టి ఆ మాత్రం చేస్తారు. కానీ ఏంటంటే 7లో ఉన్న 6లో ఉన్న అంత ఇంపాక్ట్ లేదు. 7లో అయితే మంచి మంచి 8 అయితే టీవీల దగ్గర కూర్చునే వాళ్ళం బ్రో, 8 అయితే టీవీల దగ్గర కూర్చొని చూసేవాళ్ళం.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు బిగ్ బాస్ ఎవడన్నా రీల్ పంపిస్తే చాలు బ్లాక్ చేసేస్తున్నాను. అందులో శేఖర్ బాషా అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడు, ఆయన కొంచెం పర్ఫెక్ట్గా ఆడుతున్నాడు, తెలివితేటలతో ఆడుతున్నాడు అని చెప్పేసి
సో మీకు ఆ బిగ్ బాస్ టీంలో నచ్చిన నచ్చిన వారు ఎవరు, నచ్చిన వారు ఎవరు?
నచ్చని వారంటే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు. నా అలా చెప్పను, దానికోసం ఏం కాదు.
ఫీల్ అయితే ఉంది.
కానీ శేఖర్ బాషా కొంచెం న్యాయం కోసం పోరాడి మొన్నటిదాకా లైక్ this Shekhar Basha ఇప్పుడు కూడా ఆడుతున్నాడు కాబట్టి శేఖర్ బాషాకే నేను సపోర్ట్ చేయాలని నేను అనుకున్నా. సో ఇది
మరి విష్ణుప్రియ సంగతి ఏంటి? విష్ణుప్రియ సంగతి ఏంటి? ఆమె బాగా ఫేమ్ ఉంది, గెలుస్తాను అనేసి.
ఫేమ్ ఉంది, విష్ణుప్రియ గారి దగ్గర ఫేమ్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఆవిడ కొంచెం ఆడాలి, మన కామెడీ ఇవి చేస్తుంటారు ఆవిడ. ఇందులో కూడా కొంచెం బాగా ఆడితే మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తే ఆవిడ అయ్యే అవకాశాలు ఉన్నాయి, టైటిల్ కొట్టే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు హ్మ్.
అంటే డ్యామ్ షూర్గా కొడుతుందని నేను చెప్పలేను.
నాగమణికంఠ విన్నారా పేరు? అందులో శివనాగ నాగమణికంఠ ఒక అబ్బాయి వచ్చాడు.
నాగమణికంఠ, స్నేకు ఇవన్నీ నాకు తెలియదండి. ఎందుకంటే అందులో మీరు చెప్పండి, అందులో 2 మొక్కలు తప్ప నాకు ఉన్న మొక్కలు తెలుస్తలేదు. విష్ణుప్రియ, డాన్సర్ నైనిక, లేదంటే మన శేఖర్ బాషా, ట్రెండింగ్లో ఉన్న వాళ్ళు ముగ్గురే నాకు తెలుసు. ఉన్నవాళ్ళు ఎవరు కూడా తెలియట్లే. బొమ్మని తీసుకొచ్చారు, లేదంటే బోలు మంది ఉన్నారు కదండి నాగార్జున గారు యూట్యూబర్లో బోలు మంది ఉన్నారు, సాయం చేసే వాళ్ళు ఉన్నారు, మన ఇమ్రాన్ ఉన్నాడు, ఇలాంటి వాళ్ళు తీసుకురావచ్చు కదా. ఇమ్రాన్ లాంటి వాళ్ళు మంచి వ్యక్తులు తీసుకురావచ్చు కదా, మట్టిలో మాణిక్యాలు లాంటి వాళ్ళు తీసుకురావచ్చు కదా, జనాలు చూస్తారు. ఇలాంటిది కాకుండా ఒక అరెస్ట్ సాయం లాంటి వాళ్ళని తీసుకురావచ్చు కదా.
లాస్ట్లో మట్టిలో మాణిక్యం అని చెప్పేసి ఆయన రైతు బిడ్డ మట్టుకొచ్చారు కదా.
మట్టిలో మాణిక్యం రైతు బిడ్డను తీసుకొచ్చారు కరెక్టే, అది రైతు బిడ్డ నాగార్జున గారు తీసుకురావాలి. మేము సపోర్ట్ చేసి మేము అన్న పంపించండి అన్న అంటే మేము పంపించాం. కానీ వెళ్ళిన తర్వాత బాగా ఆడాడు, సక్సెస్ కొట్టాడు. కానీ లాస్ట్లో మనోడు చేసిన కొంచెం ఏంటో ఏదైతే ఉందో అడవడి చేశాడో.